श्रीमान ऑपरेशन के लिए वन मोर गार्ड हाजिर है। गार्ड बगल चस गार्ड सर्दी करेगा गार्ड ऐसा छह।
సతీష్, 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 తీసుకున్నాను ఒక నిమిషం.
పక్కరండి. అడ్డం పెడితే మీ కెమెరా కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది?
నా ఏం రావట్లేదు చక్రి.
అని రాజన్న
అయిపోయింది.
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి అయ్యా.
వీళ్ళందరూ అడ్డుంటే ఇంకెవరు తీస్తున్నారు అన్న ఇక్కడ?
బస్సు పక్కరమ్మా.
ఏ సతీష్, ఇదిగో.
సతీష్ వెనకరా. అన్నాడు. అవును, నా కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఈ వైజాగ్. రామ్. అదే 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 అదే.
పక్కరా గురు. హలో, ఫోర్ చూస్తున్నారు అక్కడ, కింద చూడండి.
ఏయ్
బాబు, ఏం వీడియోలు అడ్డం వచ్చేస్తున్నారు మొత్తం?
సతీష్, ఏయ్ సతీష్ లే.
పక్క జరగండి. ఓయ్,
సతీష్, సతీష్,
అన్న టీవీ యూట్యూబ్
పక్కరండి.
సతీష్, తీసుకున్నావు ఒక్క నిమిషం.
కెమెరాలు కదా అడ్డం పెడితే మీ కెమెరాలు కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది?
ఏబి వెంకటేశ్వరరావు ఛార్జ్ అండి.
అన్నా
ఇచ్చారన్న, చూడండి. ఏబి
బాసు,
అన్నా ఏం రావట్లేదు చక్రి.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి అయ్యా.
వీళ్ళందరూ అడ్డుంటే ఇంకెవరు తీస్తున్నారు అన్న ఇక్కడ?
జీరో సిక్స్ ఫోర్ ఫైవ్.
బస్సు పక్కరమ్మా.
ఏ సతీష్, ఇదిగో.
సతీష్ వెనకరా. నా కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఏ వైజాగ్. ఓకే అన్న.
ఏ సతీష్.
దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీస్లో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పదవీ విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much. Okay, మీరు కాపీ తీసుకుంటారా? కాపీ తీసుకుని ఫైల్ మా ఒరిజినల్ ఇచ్చాను.
అది ఇది ఫైల్ రెడీ.
సార్, ఇన్ని రోజులుగా పోస్టింగ్ లేకుండా ఈ రోజు పోస్టింగ్ ఇచ్చే ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తారు సార్? దాదాపు సంవత్సరాలుగా పోస్టింగ్ లేదు.
ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడడం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి.
పోస్టింగ్ కూడా న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటే తప్ప మీకు పోస్టింగ్ రాని పరిస్థితి.
ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి నాకు తోడుగా ఉండి ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్, అంటే పోస్ట్ పోస్ట్ రిటైర్మెంట్ ప్లాన్ ఎలా ఉండదు?
సార్, ఒక యూనిఫామ్
రిటైర్ అయిన తర్వాత చెప్తాను.
సార్ ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్ తోనే రిటైర్ అవ్వాలన్నటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా? అయితే ఎన్నాళ్ళు కృషి?
ఎస్ ఎస్ నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen.
కరెక్ట్గా ముఖాన్ని పడతాం
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఓకే.
స్వామి.
సార్ ఒకసారి.
Thank you అమ్మా. Thank you gentlemen. వడ్డించండి.
సార్ అందరు కింద పదండి, భోజనానికి అందరు భోజనాలు భోజనాలు చేస్తారు.
భోజనాలు చేశాను.